వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి పొడుపు కథలు చూస్తున్నాము. లాస్ట్ లెసను 25వ లెసను, Telangana government first language వచ్చేసి క్ష అక్షరానికి గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, పరీక్ష, పక్షము, పక్షులు, అక్షరం, రక్షణ, శిక్ష, సమక్షం, మోక్షం, తక్షణం, క్షణం, లక్షణం, విలక్షణం, లక్ష, పరోక్షం, గవాక్షం, రక్షాబంధనం. సో ఈ విధంగా వచ్చేసి క్షా కూడినటువంటి అక్షరాలని మనం చూసాము. క్రింది ఈ యొక్క పట్టికలో వచ్చేసి మీరు తెలిపినటువంటి జంతువులు, పక్షులు, పూలు పేర్లను రాయండి. ఇక్కడ చూడండి, జంతువులు నక్క, కుక్క, పిల్లి, ఎలుక, గాడిద, గుర్రం. పక్షులు వచ్చేసి కాకి, పావురం, నెమలి, చిలుక, పిచ్చుక, గ్రద్ద. తర్వాత పూలు వచ్చేసి చేమంతి, మల్లి, బంతిపూలు, తామర పూలు, కనకాంబరం, డిసెంబరాలు. ఈ క్రింది గళ్ళలోని అక్షరాల ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాల ఆధారంగా కొన్ని పదాలు రాస్తున్నాం చూడండి. గోడ, మేక, పాము, రైలు, పిలక. చూడండి, క్రింది పదాలు చదవండి, గుణింతపు క్రమంలో రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు వచ్చేసి గుణింత క్రమంలో రాయాలన్నమాట. ఇక్కడ చూడండి, తెలుగు, తేలు, తైలం, తొండ, తోలు, తౌడు వాళ్ళే ఇచ్చినారు. ఇక్కడ మీకు ఆ యొక్క పదాలు ఇవ్వడం జరిగింది. గుణింత పదాల ఆధారంగా మనం రాయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని వాటిని ఇచ్చినారు, వాటిని కూడా గుణింత ప్రకారంగా రాయాలి. పడగ, పాట, పిలక, పీట, పురుగు, పూస. క్రింది బొమ్మలు చూసి వాక్యాలు చదవండి. ఇక్కడ చూడండి, పక్షులు ఎగురుతున్నాయి, పాప అక్షరాలు రాస్తున్నది. రక్షాబంధనము అనగా రాఖీ కట్టడము. మనం వచ్చేసి రక్షాబంధనం అనేటువంటిది అన్నాల తమ్ముళ్ళకి మనము ఆ యొక్క దారాన్ని మనము రక్షాబంధనం అనేటువంటి కడతామన్నమాట. వాళ్ళు మనల్ని కాపాడుతారనేటువంటి ఉద్దేశంతో మనము రక్షాబంధనాన్ని మనము కడతాము. Thank you very much. ఇంతటితో first language Telangana government first language Telugu అనేటువంటిది పూర్తయిపోయింది. Thank you very much.